YouTube లో ఎక్కడ చూడు ఆడవాళ్ళదే హవా లేస్తుందన్న. I mean ఆడవాళ్ళకే ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి, లైక్స్ వస్తున్నాయి. మగవాళ్ళు ఎంత గొడ్డు కష్టం చేసినా, ఎంత చెమటోర్చి కష్టపడ్డా కూడా ఎలాంటి వ్యూస్ వస్తలేవు, ఎలాంటి లైక్స్ వస్తలేవు. ఈ ఒక్క విషయం గుర్తుందా మీకు? ప్రతి ఒక్క వీడియో చూస్తూనే ఉన్నాను, ఎక్కడ చూడు అమ్మాయిదే హవాలేస్తుంది. వాళ్ళు ఏది చేసినా సరే వేలకు వేలు వ్యూస్, లక్షలకు లక్షలు లైక్లు. అప్పుడెప్పుడో పెద్దవాళ్ళు అన్నారు, నువ్వు ఎంత గుడ్డు కష్టం చేసినా మగవాళ్లకు ఎలాంటి వాల్యూ లేదు, మొత్తం దేశం మొత్తం ఆడవాళ్ళదేరా రాజ్యం అని. అంటే పెళ్లి కాకుండా ఆడవాళ్ళదే ర్యాంకింగ్లో ఉంటుంది ఫస్ట్ క్లాస్లో, పెళ్ళి అయినాక ఇంట్లో కూడా ఫస్ట్ క్లాస్లోనే ర్యాంకింగ్ ఉంటుంది. ఎందుకంటే ఆడవాళ్ళ రాజ్యం మా మగవాళ్ళకు. హాయ్ నా గుడ్ మార్నింగ్. ఏంటన్నా YouTube లో మొత్తం ఆడవాళ్ళ హవానే నడుస్తుంది. వాళ్ళు ఏది చెప్పినా వాళ్ళదే హవా. ఎవరని అన్నం తింటున్నామన్నా హవా, కూరగాయలకు తెచ్చినా హవా, వంట చేసినా హవా. ఓరి దేవుడు, ఇదేం రామఘోష్ అన్న అమ్మ, వాళ్ళు ఏది చేసినా వేలకు వేలు వ్యూస్ వస్తున్నాయి. మరి మేము వాయిస్ ఎంతో శ్రమించి ఎంతో కష్టాలు పడి వాళ్ళ పరిస్థితుల్ని క్లారిటీగా చెప్పినా కూడా మాకు అసలు ఏమైందన్న వ్యూస్. ఇదొక విచిత్రమైన యూట్యూబ్ అనిపిస్తుంది. మరి అమ్మ, ఆడవాళ్ళు ఏం చేస్తారు మామూలుగా అంటే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాది చికెన్ కర్రీ, చికెన్ చేస్తున్నాం అనగానే వేలకు వేలు వ్యూస్. అదే సోది మేము చెప్పినాం అనుకో, ఒక వ్యూస్ సరిగ్గా రాదు, ఒక లైక్ రాదు. వాళ్ళకు మనకు డిఫరెంట్ అయినా, వాళ్ళకు మనకు డిఫరెంట్ ఉంది. కానీ నేను అంటుంది కంటెంట్ మాత్రమే, వాళ్ళతో నేను పోల్చుకోవచ్చాను. కంటెంట్ YouTube కు కంటెంట్ కంటెంట్ కావాలి అని అంటారు. మేము చెప్పేది వాళ్ళు చెప్తున్నాం, వాళ్ళు చెప్పేది మేము చెప్తున్నాం. బట్ ఇక్కడ కంటెంట్ మాత్రం ఒకటే. వాళ్ళకేమో వ్యూస్, మాకేమో డౌన్స్. వాళ్ళు మార్కెట్ పోయినా వ్యూసే, కూరగాయలు చేసినా వ్యూసే, తింటున్నామన్నా వ్యూసే, పంటున్నామన్నా వ్యూసే. మాకు మాత్రం ఎంత కష్టపడి శ్రమ ఇట్లా కింద పడేసి చెప్పినా కూడా వ్యూస్ వస్తలేవు, లైక్లు వస్తలేవు. అట్లా దాపురమైంది మా మగవాళ్ళ బతుకులు. ఏం చెప్తాం ఏం కథ. మగవాళ్ళన్నా పెయింటర్ పని చేస్తారు, మేస్త్రి పని చేస్తారు, ఇతర వర్క్స్ ప్రతిదీ హార్డ్ వర్కే చేస్తారు చేసే వ్యక్తులు మగవాళ్ళు. వాళ్ళకు మాత్రం ఎలాంటి లైకులు రావు, ఎలాంటి వ్యూస్ రావు. ఎందుకు? వాళ్ళ మగాళ్ళు కష్టపడక తప్పదు అనే ఉద్దేశం మీలో ఉంటుందేమో మరి, ఏందో నాకు అర్థం కాదు. మరి ఆడవాళ్ళు చిన్న ఇంట్లో ఉండి మేము వంట చేస్తున్నాం అన్న అంటే సరిపోతుంది, వందలకు వందల లైకులు వస్తాయి, వేలకు వేలు వ్యూస్ వస్తాయి. ఇంత గొడ్డు కష్టం చేసి videos తీస్తున్నాము, మంచి వాటిని ఎడిట్ చేసి పెట్టడానికి చాలా టైం పోతుంది, మాకు మాత్రం ఎలాంటి రెస్పాన్స్ రాదేంది అనేది నా డౌట్. అట్లా దాపురమైంది మా మగవాళ్ళ బతుకులు.
అప్పుడెప్పుడో పెద్దవాళ్ళు అన్నారు, ఎక్కడైనా ఆడవాళ్ళదే హవా నడుస్తుంది, మగవాళ్ళది ఏం నడవది, నువ్వు ఎంత గుడ్డు కష్టం చేసినా ఆడవాళ్ళదే రాజ్యం అన్నట్టుగా. అది ఇప్పుడు అర్థమవుతుంది. నిజానికి సచిందాక ఆడవాళ్ళదే రాజ్యం అనిపిస్తుంది. బస్సులో జర్నీ చేసిన వీడియోనే, బస్ స్టాండ్లో దిగిన వీడియోనే, ఏంటన్నా ఈ ఘోరం మాకు. దేవుడా, వాళ్ళు ఇంట్లో కూరగాయలు కట్ చేసినా కూడా వీడియో తీస్తున్నారు, పెట్టేస్తున్నారు. ఏమనంటే హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు వంకాయ కర్రీ చేస్తున్నాం, బెండకాయ కర్రీ చేస్తున్నాం, ఈ మాత్రం చెప్పినా కూడా వేలకు వేలు వీసిపోతున్నాయి. అబ్బాయిలు ఎంతో కొట్టు కష్టం చేసి వాళ్ళ కష్టాలని మనస్ఫూర్తిగా చెప్తే మాకు మాత్రం ఎలాంటి వ్యూస్ వస్తలేవన్నా. అంత ఘోరంగా ఉంది మగవాళ్ళ బతుకులు. యాక్చువల్లీ అది భూమిని అనుకున్నాం, I mean ఇక్కడ మామూలుగానే అనుకున్నాం, YouTube కాకుండా మామూలుగా చుట్టుపక్కల ఉంటాం కదా, ఇలాగే జీవితాలు సంకనాకపోతే అనుకున్నాం. కానీ ఇప్పుడు YouTube లో videos తీసినా కూడా బాయ్స్ వాళ్ళ జీవితాలు సర్వనాశనం అవుతున్నాయన్న. ఎంత కష్టపడి ఏదో సాధిద్దామని videos తీస్తూ ఉంటే మేము చెప్పింది సొల్యూషన్ మీకు అర్థం కాదు, కానీ వాళ్ళు చెప్పే అర్థమైన సోది మొత్తం వింటారు, లైక్ కొడతారు, వ్యూస్ మాత్రం రోయి అని వస్తాయి. కానీ ఏం చేయాలా, ఇంకెలా తీయాలన్నా మంచి కంటెంట్ కంటెంట్ అంటున్నారు. మామూలుగా మనం ఈ రకంగా మాట్లాడుకున్న కంటెంట్ పెడితే మా లాంటి వ్యూస్ ఎవ్వరికి రావు, సారీ మాలాంటి ఛానల్కు వ్యూస్ అసలు రావు. అదే లేడీస్ ఎవరైనా చెప్పారనుకోండి, వాళ్ళు ఏది చెప్పినా వేలకు వేలు వందలకు వందలు లైక్లు వస్తాయి. మాకే దరిద్రం ఏందో అర్థం కాదు. యాక్చువల్లీ హవా అంటారా, ఇక్కడ మామూలుగానే కాదు, అలా YouTube లో కూడా హవా నడుస్తుంది. అంత వాల్యూ ఉన్నది ఆడవాళ్ళకు. A to Zగా నిర్ణయించుకుంటే ఇక్కడ పూర్తిగా మగవాళ్ళ జీవితాలు సంకనాకపోతున్నాను. ఇది మాత్రం క్లారిటీగా అర్థమవుతుంది నాకు. ఈ YouTube లోనే సర్వనాశనం అవుతుంది సగం మగవాళ్ళ బతుకులు. మామూలుగా ఇప్పుడు పక్క పంటి ఇప్పుడు మామూలుగా వీడియో తీయకుండా చుట్టుపక్కల ఉన్న మగవాళ్ళ లైఫ్లు కూడా సర్వనాశనం అవుతున్నాయి. ఎంత కష్టపడ్డా ఏదో ఒకటి సాధిద్దామంటే ప్రతిదీ ఆడవాళ్ళకే వాల్యూ ఉంది కానీ మగవాళ్ళకు అస్సలు వాల్యూ లేదన్న. అంటే ఎంత ఒళ్ళు వంచి కష్టపడ్డా కూడా వాల్యూ లేకుండా అయిపోయింది. ఆడవాళ్ళ అదే వాల్యూ ఉంది. వాళ్ళు చిన్న దెబ్బ తాకకుండా ఏదో చిన్న కష్టం చేసినా వాల్యూ అని పోతున్నారు ఆడవాళ్ళు. ఏమంటే వాళ్ళతో పోలుస్తారు. అమ్మ బతుకు ఇది, మగవాళ్ళ బతుకులు ఇలా ఉన్నాయి. ఇప్పుడు మామూలుగా చదువుకునే సమయంలో ఆడవాళ్ళదే మంచి ర్యాంకింగ్ ఉంటుంది, మగవాళ్ళకి అసలు ర్యాంకింగ్ ఉండదు. మళ్ళా ఇంటర్లో ఆడవాళ్ళదే, డిగ్రీలో ఆడవాళ్ళదే. నాకు తెలిసినప్పటి సంది ఈ హవా వినుకుంటూ వినుకుంటూ వచ్చాను. ఇప్పుడు క్లారిటీగా అర్థమవుతుంది నాకే. టోటల్గా A to Z అయితే మగవాళ్ళ బతుకు సున్నా, గుండు సున్నా. ఎంత గుడ్డు కష్టం చేసినా మన బతుకులు ఇలాగే దాపురం అవుతాయి. ఇప్పుడు పెళ్లి కాకుండానే ఎలా ఉన్నా పెళ్ళైనా కూడా ఆడవాళ్ళదే రాజ్యం అయిపోతుంది. A to Z చెప్పాలి, ఎప్పటికీ చెప్పాలంటే ఆడవాళ్ళదే అన్న, ఆడవాళ్ళదే హవా నడుస్తుంది. మన మగవాళ్ళకు వాల్యూ లేదు, రాదు కూడా.